నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి. నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి. ఇటు పయనించు సోదరా, నిస్సి దరి చేరుము సోదరి. నీకు జయమిచ్చును సోదరా, నీకు శుభమిచ్చును సోదరి. నిస్సీ కల్వరి, ఇది యేసుని కృపగురి.
లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై రెండో వచనం.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు,
స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు,
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలము ఆశీర్వదించబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇదిగో నా జీవితము, నేను దాసురాలను, నీ ఇష్టం, నీ ఇష్ట ప్రకారంగా జరిగించు. నా ప్రాణాన్ని, నా ఆత్మని, నా దేహాన్ని. చూడండి, విచిత్రం ఏంటో తెలుసా? ఇలాగా ఒక పురుషునితోటి ప్రదానము చేయబడినటువంటి స్త్రీ ఒక బిడ్డను కంటం ఎంత అవమానం అండి సమాజంలోని. వివాహం కాకుండా ఒక పురుషునితోటేమో యోసేపుతోటి ప్రదానం జరిగింది ఒక పక్కనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవదూత వచ్చి మీరు చూడండి, ఈ మరియలో ఉన్నటువంటి ఆ లోతైన అనుభవాలు చూడండి. ఒక కుటుంబము ఆశీర్వదించబడాలంటే, ఒక కుటుంబం యొక్క గర్భఫలాలు దీవించబడాలంటే ఇది this is the way, this is the path, this is the route. దేవుని దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ లాక్కోవడానికి, పొందుకోవడానికి ఇదే మార్గం ఇది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఏ స్త్రీ ఒప్పుకోదు, నేను ఒక పురుషుడితో ప్రదానం చేయబడ్డాను, ఇప్పుడు నా గర్భాన్ని బిడ్డల కంటే ఇప్పుడు లోకమంతా నన్ను చూసి నవ్వుద్ది, లోకమంతా కూడా అపహాస్యం చేస్తుంది, తప్పు చేసింది, పొరపాటు చేసింది, ఎవరితోటో తిరిగింది అని అంటారు. ఇది వాస్తవం కదా, ఈ మన ప్రపంచం, ఈ సమాజంలో జరుగుతున్నటువంటిది ఇది వాస్తవం కదా. అలా అంటారు. నాకొద్దుది, ఈ భాగోతం నాకొద్దు, అయ్యో నేను అలాంటి అవమానం పొందలేను, నా తండ్రి నేను ఒక గౌరవం కలిగిన కుటుంబస్తులం, మేము ఏదో ఈ నజరేతు పట్టణంలో ఒక గౌరవంగా బ్రతికేస్తున్నాము, కూటికి లేకపోయిన వారమైనా కానీ, ఇదిగో కులానికి తక్కువైన వాళ్ళమైనా కానీ, ఇదిగో గుణానికి తక్కువ కాదు నేను. రేపొద్దుట నా గుణాన్ని శంకిస్తారు, నా గుణాన్ని తప్పు పడతారు అనేటటువంటి ఆలోచనలు ఆమెకున్న ఆమె వీటికన్నా మిన్నగా దేవుని చిత్తమే కరెక్టు, వీటికన్నా మిన్నగా నా ఆలోచనల కన్నా నా దేవుని ఆలోచనే కరెక్టు, మన తలంపుల కన్నా దేవుని తలంపులే కరెక్టు, నీ తలంపులు నా దృష్టికి మురికి గుడ్డల్లాగా కనపడుతున్నాయి అని దేవుడు చెబుతున్నాడు కదా. కనుక ఈ విషయాలన్నీ తెలుసుకున్నటువంటి మరియా ఏం చేస్తుందంటే, she themself surrender to the God will. దేవుని చిత్తానికి అప్పగించుకుంటుంది, సరెండర్ అయిపోతుంది. అయినా కానీ ఇంత గొప్ప అవమానం వస్తుందని మీద పడిన భరిస్తాను, దేవుడు నా ద్వారా ఏదో ఒక చిత్తం చేయాలనుకుంటున్నాడు, నా ద్వారా దేవుడు భూలోకానికి రావాలనుకుంటున్నాడంట, అంతకంటే ధన్యత నాకు ఇంకేం కావాలి? ఈ అవమానం ఏ పాటిది? క్రీస్తు యేసు మహిమైశ్వర్యం ఎదుట మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు ఏ పాటివి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కృప, ఆయన మహిమ తలంచగానే మన శ్రమలు శ్రమలు వంటివి కాదు, మనకొచ్చిన శోధనలు శోధనలు వంటివి కాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి నిలవవు మీ ఎదుట, వాటికి శాశ్వతమైన స్థానం లేదు. అవి అల్పమైనవి, స్వల్పమైనవి, అవి కొంతకాలం మాత్రమే నిన్ను పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడుగా తీర్చిదిద్దడానికి, క్రీస్తు స్వారూప్యములో నీలో రావటానికి మాత్రమే ఆ శ్రమలు నీకు, ఆ శోధనలు నీకు తప్ప నిన్ను హతలాకుతలం చేసేయడానికో పతనం చేసేయడానికో కాదు. దేవుడు అలాగ అనుమతించడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క స్వారూప్యం మనలో రావటానికి కొన్ని శ్రమలు, కొన్ని శోధనలు అనేవి మనకు వస్తాయి, అంతే. దేవునికి స్తోత్రాలు చెప్పాలి, హల్లెలూయా. తనకి గొప్ప శోధన కదా. ఏంటి, యోసేపుతోటేమో ప్రదానం చేయబడింది, ఇప్పుడేమో గర్భవతి అయ్యింది, చూడండి ఈమె మళ్ళీ ఎవరితో తిరిగిందో ఏంటో అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ అంటారు కదా. అది శోధన కాదా? అది బాధ కాదా? అది భరించేటటువంటిదా? కాదే. అయినా కానీ క్రీస్తు మహిమైశ్వర్యం కొరకు ఆమె భరించింది. క్రీస్తులు ఆ క్రీస్తుని కనబోతున్నటువంటి ఆ ఐశ్వర్యం గురించి భరించింది. మనకి కూడా ప్రభువు ఇచ్చే ఐశ్వర్యం గురించి మన శ్రమలు మనం భరించాలి, మన అవమానాలు మనం భరించాలి, మనం కలుగుతున్న వేదన మనం భరించాలి. కొంతకాలము భరిస్తే వాటి నుంచి ఒక విమోచన కలుగుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక రోమీ పత్రికలో దైవజనుడైన పౌలు చెప్పాడు, చూశాం కదా, మన అవయవాలన్నిటినీ కూడా మన అవయవాలన్నిటినీ కూడా పరిశుద్ధంగా ఉంచుకోవటానికి డెడికేట్ చేసుకోండి. ఈ మరియలో ప్రాణ ఆత్మదేహాల్లో పరిశుద్ధత ఏలుబడి చేస్తూ ఉంది. కనుక ఆ మరియని ఎన్నుకోవటానికి గల కారణాలు ఇవన్నీ. Why God chosen Mary, మేరీని ఎందుకు దేవుడు చూజ్ చేసుకున్నాడు అనటానికి మనకి తార్కాణము. దేవునికి స్తోత్రం. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని చదువుదాం.
దూత, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దురాశలు గర్భాన్ని ధరించి పాపమును కంటుంది అని లేఖనం చెబుతుంది. లేఖనంలో రాయబడింది, నీవు దురాశలు నీలో పుడితే నువ్వు కనాల్సింది పాపమే కనాల్సి వస్తుంది. పుణ్యాన్ని కనలేం, పవిత్రతని పరిశుద్ధ కనలేం. దురాశలు దురాశలు దురాశలు, ఆ ఏ దురాశలు నీలో ఉన్నాయో అది నీకే తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ మనస్సాక్షితోటి ఆత్మ పరిశీలన చేసుకుని దురాశలు మనలో ఉంటే అవి గర్భము ధరిస్తాయి. గర్భము ధరించినప్పుడు కనక తప్పదు. గర్భము ధరించిన ప్రతి స్త్రీ కంటుంది కనుక అలాగే కనక తప్పదు. కన్నప్పుడు ఏం కంటామంటే పాపమును కంటాము. పాపమునకు వచ్చే జీతము మరణము. అది రెండవ మరణం గురించి చెప్పబడుతుంది. శరీరానికి వచ్చే మరణము సహజ సిద్ధమైనది. రెండవ మరణము ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసినటువంటి పాపమును బట్టి రెండవ మరణము. ఆ రెండవ మరణం పేరే పురుగు చావదు, అగ్ని ఆరదు, నరకములో పడి విలవిలలాడటము అనేటటువంటి మరణమే రెండవ మరణము. కనుక దురాశలు మన గర్భాన్ని పుడితే ఖచ్చితంగా పాపాన్ని కనాల్సి వస్తుంది. పాపమును కంటే దానికి వచ్చే జీతము మరణము. ఆ మరణము దేన్ని చూపిస్తుందంటే రెండవ మరణాన్ని. అనగా నీ ఆత్మ చావదు, అగ్నికి ఆహుతవక మానదు, అంటే నరక కోపంలో ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియను చూస్తే పరిశుద్ధాత్మని గర్భాన్ని ధరించుకుంటుంది. కనుక పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అభిషేకము అనే వరము ప్రతి క్రైస్తవుల మీద ఉండాలి. అది స్త్రీ అయినా పురుషుడైనా. ఈ రోజుని చాలామంది పురుషుల్లో ఉన్నటువంటి ఒక భావన ఏమిటంటే, ఇంచుమించుగా నూటికి ఒక తొంభై మంది స్త్రీలు పరిశుద్ధాత్మను అంగీకరిస్తారు. పురుషుల్లో చూస్తే నూటికి పది ఇరవై శాతమే పరిశుద్ధాత్మను అంగీకరిస్తారు. కారణం ఏమిటయ్యా అంటే, పరిశుద్ధాత్మ వస్తే ఏదో అయిపోతుంది, పరిశుద్ధాత్మ వస్తే వారు ఇలా ఊగుతారు అలా ఊగుతారు, పరిశుద్ధాత్మ వస్తే చూసేవాళ్ళు నవ్వుతారు, ఏంటి ఎలా ఊగుతున్నారు అని అనుకుంటారు. అని అనుకుంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పెంతెకోస్తు పండగ రోజుని పెంతెకోస్తు పండగ రోజుని ఆ దేవాలయంలో కనిపెట్టిన నూట ఇరవై మంది మీదకి పంపబడిన అభిషేకముతోటి వారు అక్కడ వారికి ఇవ్వబడినటువంటి వాక్చాతుర్యంతో అక్కడ అన్య భాషలు క్రొత్త భాషలు మాట్లాడితే ఆ చుట్టు ప్రాంతాల వారు ఉన్న వారందరూ కూడా వీరేదో కొత్త రకం మద్యం తాగినట్టున్నారు, కొత్త బ్రాంది ఏదో వచ్చినట్టుంది, కొత్త విస్కీ ఏదో వచ్చినట్టుంది, బాగా తాగినట్టున్నారు, వాగుతున్నారు అని అన్నారంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా జరిగిందా? వాస్తవానికి అలా జరిగిందా? ఆ నూట ఇరవై మంది ఆ మందిరంలో మందు తాగారా ఆ రోజుని? ఆ రోజుని ఏదైనా బ్రాంది తాగి కూర్చుని ప్రార్థన చేస్తున్నారా? లేదే. అలాంటి అపవిత్రమైన కార్యాలకు ఎక్కడా చోట్లేదే. పెంతెకోస్తు దినాన్ని మందిరంలో నూట ఇరవై మంది, అందులో మరియ కూడా ఉంది, యేసుని కన్న మరియ కూడా ఆ నూట ఇరవై మందిలో ఉంది. ఉండి ఆత్మ కొరకు ఎదురు చూస్తున్నారు. నేను ఆత్మని పంపుతాను, ఆత్మ మీ మీదకి వచ్చిన తర్వాత మీరు శక్తివంతులు అవుతారు, అప్పుడే బయటికి వెళ్ళండి లోకంలోకి, అప్పుడే మీరు బయటికి వెళ్ళండి, అప్పుడే మీ సాక్ష్యం ఫలిస్తుంది, అప్పుడే మీకు శక్తి తోడుగా ఉంటుంది, దేవుని శక్తి, అప్పుడు మీరు జయ జీవితాన్ని పొందుతారు అనేటటువంటి మాటలు చెప్పి, అలాగే అందరూ చూస్తుండగా గలిలీ వాసులు ఐదు వేల మంది వీక్షిస్తూ ఉండగా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ గలిలీ ప్రాంతంలో ఆ యేసుక్రీస్తు ప్రభు అలాగా ఆరోహణుడవటము ఐదు వేల మంది చూశారు కదా. ఐదు వేల మంది అక్కడ చూస్తూ ఉండగా, గలిలయ వాసులు ఇంకా అనేకులు చూస్తూ ఉండగా ఆ యేసుక్రీస్తు అలాగా ఆరోహణుడయ్యాడు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా ఆరోహణుడైన యేసుక్రీస్తు వెళుతూ వెళుతూ చెప్పిన మాటలు, మీరు ఆత్మ కొరకు కనిపెట్టండి, ఆత్మ మీ మీదకి వస్తుంది, మీకు ఆ యొక్క ఆదరణకర్తను పంపిస్తాను, మిమ్మల్ని అనాథులుగా వదలను, ఆత్మదేవుడు మీ దగ్గరికి వస్తాడు, వచ్చినప్పుడు మీరు బలపడతారు, ఆత్మలో బలపడతారు, ఆత్మచేత ముద్రించబడతారు అని చెప్పిన మాట వాస్తవం కదా. దాన్ని ఎలా తీసివేయగలుగుతాము? కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ఆత్మని పొందుకోవడంలో ఏ విధమైన అభ్యంతరాలు కానీ, ఏ విధమైన అనుమానాలకు కానీ, ఏ విధమైన అపోహలకు కానీ పెట్టుకోకుండా వాటిని తొలగించి ఆత్మకి అప్పగించుకోవాలి. ఇక్కడ మరియాలో పరిశుద్ధాత్మ అనుభవాలు చక్కగా కనపడుతున్నాయి. పరిశుద్ధాత్మ అభిషేకము అనుభవము అనేది తప్పనిసరిగా ఉండాలి. అప్పుడే యేసుక్రీస్తు మనలో జన్మిస్తాడు. యేసుక్రీస్తు క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెనని ఊరంతా తిరగటం వల్ల ఏ ప్రయోజనం లేదు, ఏమి ఒరిగేది లేదు ప్రభువుకి. స్టేజ్ మీద నువ్వు డ్యాన్సులు వేయటం వల్ల క్రీస్తుకి, క్రీస్తు పుట్టినందుకు ఆ ఒరిగేది ఏమీ లేదు. పైపెచ్చు క్రీస్తుకి మనము బాధ కలగజేసిన వాళ్ళముగా, వేదన కలగజేసిన వాళ్ళముగా ఉంటాం. ఇదిగో చెప్పబడుతున్న మాట చూస్తే పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, ఆత్మని పొందుకుంటావు నువ్వు, నీవు గర్భవతి అవుతావు అని చెప్పబడిన మాటని ఆమె స్వీకరించింది. అంటే ఆత్మ అనుభవాల్లోనికి వెళ్ళింది. కనుక సంఘము ఆత్మ అనుభవాల్లోనికి వెళ్ళాలి, ఆత్మ చేత ముద్రించబడాలి సంఘము. ప్రభు రాకడలో ఖచ్చితంగా ఆత్మ అనుభవాలు కలిగిన వారు మాత్రమే, ఆత్మ చేత ముద్రించబడిన వారు మాత్రమే ప్రభు సన్నిధానానికి చేరగలుగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై వచనం చదవండి.
దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
ఉమ్, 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 ఉమ్. దేవుని వలన నీవు కృప పొందితివి. కృప పొందినటువంటి అనుభవము మరియలో కనిపిస్తుంది. కనుక మరియని ఏర్పాటు చేసుకోవడానికి ఇదొక కారణము, ఐదవ కారణం. ఇంతవరకు నాలుగు కారణాలు విన్నాము. ఈ ఐదవ కారణము కృప పొందుకుంది. ఇప్పుడు ఆ ఒక భయంకరమైన ఉగ్రతని ప్రజల మధ్యకి తేవాలని ప్రభు ఆలోచన చేసి ఆ ఎవరైనా ఉన్నారా అని చూస్తే మనకి నోవాహు గారు దేవుని దృష్టిలో కృప పొందుకున్నవానిగా కనపడ్డాడు. నోవాహుని నీతిపరుడవు, నీవు కృప పొందుకున్నవాడవు అని కూడా అంటాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఉగ్రత నుంచి మనం తప్పించబడాలి అంటే, ఒక శ్రమ నుంచి, ఒక శోధన నుంచి, ఒక అపవాది తంత్రాల నుంచి మనము తప్పించబడాలి, విడిపించబడాలి అంటే మన మీద దేవుని కృప యొక్క ఏలుబడి ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కృపను సంపాదించుకోవాలి. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా, ఆ వాక్యమే ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మనకు ప్రత్యక్షమాయెను అని యోహాను రాస్తాడు సువార్తలో. ఆ వాక్యమే, ఏ వాక్యము? ఆదిలో వాక్యముండెను, వాక్యము దేవుడై దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారే దేవుడు అనే దానికి చాలా స్పష్టమైన నిదర్శన. కొంతమందిలో అనుమానాలు, అపోహలు అలా పెట్టుకుంటున్నారు. స్పష్టమైన నిదర్శన, ఆదిలో వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఇప్పుడు ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చెను అని చెప్పబడుతుంది కదా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యేసుక్రీస్తుని అంగీకరించి యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ఆయన కృపను సంపాదించుకోవడము, ఆయన సన్నిధానానికి రావడము, ఆయన్ని ఆరాధించటము, ఆయన్ని పూజించటము, వాటి ద్వారా కృపని సంపాదించుకోగలుగుతాము. యేసుక్రీస్తు యొక్క మనస్సు ఏంటో తెలుసుకుని ఆ మనస్సు ప్రకారంగా మన మనస్సుని మార్చుకుంటే మన మీద కృప కలుగుతూ ఉంటుంది. కనుక మరియా ఆల్రెడీ కృప పొందుకుంది. కృప పొందిన దానవు నీవు అనేటటువంటి మాట చెప్పబడుతుంది. కృప ఉంటే ఖచ్చితంగా మనలో కూడా క్రీస్తు యొక్క గుణలక్షణాలు మన గర్భాన్ని కూడా పుడతాయి. దురాశలు అనేవి మన గర్భంలోకి రాకూడదు, కానీ క్రీస్తు యొక్క గుణలక్షణాలు మాత్రమే మన గర్భంలోనికి రావాలి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కృపకు మూలమగు ఆత్మ అని రాయబడి ఉంది. కృపకు మూలమగు ఆత్మ. ఆత్మను ఎప్పుడైతే పొందుకుంటామో దేవుని కృప కూడా మనకి తోడుగా ఉంటుంది. కృపకు మూలమగు ఆత్మ అని హెబ్రీ పత్రికలో దైవజనుడు దాన్ని సంబోధిస్తాడు.
పోలుస్తాడు. కృపకు మూలమగు ఆత్మ అంటాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మని పొందుకుంది, కృపను పొందుకుంది. ఇది ఐదవ కారణము. ఆరవ కారణాన్ని కూడా చూద్దాము. లూకా SUVARTHA రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదామండి.
అయితే మరియా
అయితే మరియ ఆ మాటలన్నీ ఆ తలపోచుకొనుచు భద్రము చేసుకొనెను.
ఆ మాటలన్నీయు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
చాలా ప్రాముఖ్యమైన విషయం. మరియ వాక్యాన్ని వినే మనస్తత్వము, విని ఆ వాక్యాన్ని తన హృదయములో భద్రము చేసుకునే మనస్తత్వము. మరియలో ఉన్న అనుభవాన్ని చూసారా? దేవుని వాక్యాన్ని వింటది, వినిన వాక్యాన్ని విడిచిపెట్టేస్తాం మనం చాలామంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి సంబంధమైనవి గుర్తుపెట్టుకోండి. ఏ నింపుదలైతే మనలో ఉండదో అవి చూసిన అపవాది వాడికి సంబంధించిన వాటితో నింపడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. క్రీస్తుకు సంబంధించినటువంటి ఆ సంపూర్ణతని మనం నింపుకుని ఉంటే ప్రార్థనలో సంపూర్ణులము, వాక్యములో సంపూర్ణులము, ఆరాధనలో సంపూర్ణులము, సన్నిధిని అనుభవించడంలో సంపూర్ణము, ఫెలోషిప్లో సంపూర్ణులము, అలాగ అన్ని విషయాల్లోని కూడా సంపూర్ణులుగా మనం ఉంటే ఇక మనము పీకదాకా ఈ నిండిపోయి ఉంటే అపవాదిగాడు వచ్చి పోయటానికి చోటేది? నీళ్లు అడుగునున్నాయి కనుకే కాకి గులకరాళ్ళు తీసుకొచ్చి వేసింది. కుండకి నీళ్ళు ఉన్నాయి కాబట్టి, అదే కుండ నిండుగా ఉంటే అవసరం లేదు కదా, రాళ్ళు పడాల్సిన అవసరం లేదు కదా. ఈ కుండ అనేటటువంటి ఈ దేహము, ఈ కుండ అనేటటువంటి ఈ దేహములో ఆ ఎక్కడో దేవునికి సంబంధించినవి అట్టడుగుని కనిపిస్తున్నాయి. అందుకనే కాకి రూపములో అపవాది రాళ్లను తీసుకొచ్చి, శ్రమలు అనే రాళ్ళు, శోధనలు అనే రాళ్ళు, ఇరుకులు ఇబ్బందులు అనే రాళ్ళు తీసుకొచ్చి ఆ కుండలో వేస్తా ఉన్నాయి, వేస్తా ఉంది, వేస్తా ఉంది, వేయించుకుంటున్నాం మనం. కుండ నిండుగా ఉండాలి. ఈ ప్రాణాత్మ దేహములనే కుండ ఉంది చూడండి. ఈ కుండ దేవుని యొక్క ఐశ్వర్యంతో, దేవుని యొక్క స్వభావాలతో, దేవునిలో ఉన్నటువంటి ఆ సొత్తుతో నింపబడి ఉన్నప్పుడు అపవాదిగడు ఎందుకండి గులకరాళ్ళు వేస్తాడు? అవకాశం ఎక్కడుంది? మనం అంత ఖాళీగా పెట్టుకుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మిగిలిందంతా లోకం. ఎక్కడో అడుగు భాగాన్ని కొంచెం దేవునిది, మిగిలిందంతా లోకం. ఎందుకంటే ఒకరోజు ఆదివారము ఆరాధన, ఏడు రోజులు మన ఇష్టం, ఏడు రోజులు మన ఇష్టం, ఆరు రోజులు మన ఇష్టం. ఏడు రోజులు మళ్ళీ బైబిల్ పుచ్చుకుని ఏమరిగినట్టుగా, ఏమీ తెలియనట్లుగా, ఏ పాపం చేసినా, ఏ ఎవరిని శోధించినా, ఎవరిని తిట్టినా, ఎవరిని దూషించినా, ఎన్ని ఘోరమైన పనులు చేసినా, ఎంత అబద్ధాలు ఆడినా, ఎంత ఘోరమైనటువంటి కార్యాలు చేసినా ఏమెరగినట్టుగా మళ్ళీ బైబిల్ పుచ్చుకుని ఏడో ఏడో రోజు. ఎందుకని అపవాది రాడప్పుడు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియలోనంట చూడండి, వినిన వాటిని అన్నిటినీ తన హృదయంలో భద్రం చేసుకుంది.
బోధించబడింది, బోధించబడుతున్న మాటలు, క్రీస్తు మాటలు అన్నీ కూడా హృదయంలో నువ్వు భద్రం చేసుకున్నప్పుడే. చూడండి, కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తనలో ఏమంటున్నాడు? నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనం.
నీ
నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను.
అది ఇది వివేకవంతుల లక్షణము. ప్రియ దేవుని బిడ్డలారా, నా వైపు చూడండి. దావీదు అంటున్నాడు, నేను పాపము ఎరగకుండునట్లు, పాపము నా దగ్గరికి రాకుండునట్లుగా, పాపం అనేటటువంటి ఒక వాసన నాకు తగలకుండునట్లుగా దేవుని వాక్యంతో నేను నింపుకుంటున్నాను. నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యంతో నింపుకుంటావో, ప్రార్థన అభిషేకంతో నింపుకుంటావో, ఆత్మ అభిషేకంతో నింపుకుంటావో, ఆరాధన అభిషేకంతో నింపుకుంటావో, పరిచర్య శక్తితో నింపుకుంటావో, ప్రవచన శక్తితో నింపుకుంటావో, వాగ్దానపు శక్తితో నింపుకుంటావో, అప్పుడు నీ దగ్గరికి అపవాది వచ్చే అవకాశం లేదు, పాపము చేరే అవకాశం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని మరియని ఎన్నుకోవడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో చూసారా? ఎన్ని కారణాలు ఉన్నాయో చూసారా? ఆరో కారణం చూసేమో మనము. మరియలో ఏముంది? వాక్యం ఉంది. దేవుని వాక్యము పుష్కలంగా ఉంది, దాచుకుంటుందంట, తన హృదయంలో భద్రపరుచుకుంటుందంట. కనుకనే అంతమంది స్త్రీలు ఉంటే, అంతమంది కన్యకలు, అంతమంది యవ్వనస్తులు ఉంటే, దేవాది దేవుడు పరలోకంలో యేసుక్రీస్తు అనే పేరుతోటి ఒక మరియ గర్భములో నుంచి రావాలని అని అనుకోవడానికి, నిర్ణయం తీసుకోవడానికి మనము కారణాలు, ఆరు కారణాలు చూసాం. చివరిగా ఏడవది ఒక కారణం చదవండి. ప్రభు మహాకృపను బట్టి లూకా SUVARTHA మొదటి అధ్యాయము నలభై ఆరో వచనాన్ని చదవండి.
అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును గణపరచుచున్నది
ఆ ఆ నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచూ ఉన్నది.
గణపరచుచున్నది.
దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఆమేను నుండి అందరూ కూడా ఘనపరుస్తారా? ప్రభువుని ఘనపరచాలి. ప్రభువుని ఘనపరచడము ఒక ప్రాముఖ్యమైన విషయం. ప్రభువుని ఘనపరచడము ఎలా ఘనపరచమంటారండి అని మీరు చాలా ఏమి ఎరగనట్టుగా అడుగుతారు. ఎలా ఘనపరచాలి? ఒకటి, నీ ప్రవర్తన ద్వారా ప్రభునామం ఘనపరచబడాలి. నీ సాక్ష్యము పరిమళించడం, పది మందిలో పరిమళించడం ద్వారా ప్రభునామం ఘనపరచబడాలి. నీ హృదయము, నీ మనస్సు ఎప్పుడూ ప్రభుని స్తుతిస్తూ ఉండాలి. చూడండి, ఆ గొర్రెల కాపర్లంట మనం లూకా SUVARTHA రెండవ అధ్యాయంలో మనం చదివితే ఇరవై వచనంలో రాయబడి ఉంటుంది. ఆ గొర్రెల కాపర్లంట ప్రభుని మహింపరుస్తూ స్తోత్రములు చేయుచు వారు అరణ్యానికి వెళ్ళిరి. ప్రభువుని ఘనపరచాలి, మహింపరచాలి. అప్పుడే మనం పరలోకానికి వెళ్ళగలుగుతాం. ఆ గొర్రెల కాపర్లందరూ కూడా ఆ ఇరవై వచనం ప్రకారంగా ఇవన్నీ చూసినవి, కన్నవి, విన్నవి ఆయనకి సంతృప్తినిచ్చి, దేవునికి సంతృప్తినిచ్చి ఆమె గర్భములోనే నేను పుట్టాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అందరూ మోకరిస్తారా? స్త్రీలందరిలో కల్లా నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలములు ఆశీర్వదించబడతాయి అని గర్భాన్ని ధరించిన యేసుక్రీస్తు యొక్క గర్భమును ధరించిన మరియతోటి ఆ యొక్క ఎలిజబెత్తు ఆరు నెలలు గర్భవతిగా ఉన్న ఎలిజబెత్తు ఇస్తున్న శుభవచనాలని, శుభ ఆశీర్వాదాలని మనం విన్నాము. ఆ ఎందుకు ఆమె స్త్రీలందరిలో కల్లా ఆశీర్వదించబడిన దానిగా, ధన్యురాలుగా, భాగ్యవతిగా మార్చబడిందో మనము ఏడు అనుభవాలు చూసాము. ఈ ఏడు అనుభవాలు ఉంటే నా ప్రభువు కూడా నీ గర్భములో పుట్టాలని కోరుకుంటున్నాడు. ఈ యొక్క క్రిస్మస్ సందర్భముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో క్రిస్మస్ అని మనము ఈ మాసమంతా జరుపుకునేటటువంటి ఈ పండుగల సందర్భముగా క్రీస్తు మాట ఒకటి వింటారా? ఇదిగో మరియలో ఉన్నటువంటి ఆ ఏడు అనుభవాలు కూడా మనలో ఉంటే కనుక, ఆ ఏడు ఆశీర్వాదాలు మనలో ఉంటే కనుక, ఆ స్వభావాలు, ఆ మరియలో ఉన్న ఏడు స్వభావాలు మనము కూడా సంపాదించుకోగలిగితే కనుక నిశ్చయముగా మరియ గర్భాన్ని ఆనాడు ఆ యొక్క మానవ అవతారంగా పుట్టినటువంటి క్రీస్తు మన గర్భములో కూడా ఆధ్యాత్మికంగా ఆత్మీయ అవతారంలో క్రీస్తు మన గర్భమును పుట్టునుగాక. క్రీస్తు గుణాతిశయములు కలిగి ఉండటమే క్రీస్తుని కనటము, క్రీస్తు మనస్తత్వము కలిగి ఉండటమే క్రీస్తుని కనటము, క్రీస్తు స్వభావాలు కలిగి ఉండటమే క్రీస్తుని కనటము, క్రీస్తులో ఉన్న మంచితనం మనం కలిగి ఉండటమే క్రీస్తుని కనటము. నిన్ను కూడా నా ప్రభువు స్త్రీలలో కల్లా ఆశీర్వదించబడిన దానవు అని పిలుస్తాడు. నీకు కూడా పేరు పెడతాడు, స్త్రీలలో కల్లా ఆశీర్వదించబడిన స్త్రీవి నీవు, నీ గర్భఫలములు ఆశీర్వదించబడునుగాక. నా ప్రభు పలుకుతున్నాడు పరలోకా నుంచి, నీవు స్త్రీలందరిలో కల్లా ఆశీర్వదించబడిన స్త్రీ స్త్రీగా నీవు ఉందువుగాక. నా ప్రభు పలుకుతున్నాడు పరలోకా నుంచి, నీ గర్భఫలములు ఆ ప్రభు ఎల్లప్పుడూ ఆశీర్వదించునుగాక.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపినికి స్తోత్రమయ్యా తండ్రి నాయన. ఇంతవరకు దైవ సేవకులు చెప్పిన వాక్యం నిమిత్తం ప్రతి ఒక్కరి హృదయంలో తండ్రి వాక్యం ధ్యానించుకుంటూ ఆ వాక్యానుసారం ప్రతి ఒక్కరూ నడవటానికి కృప చూపమని అడుగుచున్నాను. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో దేవా తండ్రి వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ నడవటానికి కృప చూపి సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి.
నాకు మేలాయనే, ఆపనిందలే నాకు ఆశీర్వాదమాయనే. శ్రమ నాకు మేలాయనే, యేసుని దివ్య ఉపదేశమే నాకిల నేర్పించెనే. యేసుని దివ్య ఉపదేశమే నాకిల నేర్పించెనే. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. శ్రమ నాకు మేలాయనే. నా ప్రభువుతో వాక్య ధ్యానమే ఓర్పును నేర్పి నిరీక్షణతో నన్ను నింపెనే. నా ప్రభువుతో వాక్య ధ్యానమే ఓర్పును నేర్పి నిరీక్షణతో నన్ను నింపెనే. యేసునితో ఈ సహవాసమే నా ఎడల కృపగా మారెనే. యేసునితో ఈ సహవాసమే నా ఎడల కృపగా మారెనే. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. శ్రమ నాకు మేలాయనే.
నా ప్రభువుతో సిలువ ధ్యానమే శ్రమలు సహించి క్షమించే గుణము నిచ్చెనే. నా ప్రభువుతో సిలువ ధ్యానమే శ్రమలు సహించి క్షమించే గుణము నిచ్చెనే. యేసుని సిలువ సందేశమే నను పరిపూర్ణునిగా మార్చెనే. యేసుని సిలువ సందేశమే నను పరిపూర్ణునిగా మార్చెనే. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. ఆరాధనా ఆరాధనా యేసునికే ఆరాధనా. శ్రమ నాకు మేలాయనే.